హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన దగ్గరికి కస్టమర్ వెహికల్ అయితే ఒకటి baleno అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది డైరెక్ట్గా ఏపీ బండి అండి, అదర్ స్టేట్ బండి అయితే కాదు. ఎందుకు క్లియర్గా చెప్తానంటే క్లాత్ పెట్టానని. అది కస్టమర్ వెహికల్స్ వచ్చేసి నెంబర్స్ కొంచెం ఎక్స్పోజ్ అయితే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారని నేను క్లాత్ అనేది పెట్టడం జరిగింది. సో డైరెక్ట్ ఏపీ వెహికలే, అలాగే సెకండ్ ఓనర్ వెహికల్, ఇన్వాయిస్ వెహికల్ అయితే కాదు. సో వెహికల్ అయితే డీజిల్ వెహికల్ అండి, ఇది పెట్రోల్ కాదు. 2019 మోడల్. సో ఈ వెహికల్ ఒకసారి ఇంటీరియర్, ఎక్స్టీరియర్ అంతా ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. సో మీకు స్టార్ట్ ఫ్రంట్ నుంచి చూసుకుంటే ఫ్రంట్ బంపర్ డ్యామేజ్ అయితే పెద్దగా ఏమీ లేవు. అండ్ బానెట్ అయితే టచ్అప్స్ అయితే అయింది, బట్ బాగుంది, ఎటువంటి డెంట్స్ అయితే ఏమీ లేదు. కొంచెం చూసారా, కొద్దిగా గ్యాప్లు ఉన్నాయి, అవి కవర్ చేసుకోవచ్చు. సో ఇంకో రైట్ సైడ్ వచ్చేసి క్వార్టర్ ప్యానల్ అయితే బాగుందండి, క్వార్టర్ ప్యానల్ డ్యామేజ్ అయితే ఏం లేదు. అండ్ డోర్ కూడా బాగుంది. And right back side door కూడా బాగుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి బ్యాక్ క్వార్టర్ ప్యానల్ దగ్గర వచ్చేసి కొంచెం చూడండి, ఇక్కడ డెంట్స్ ఉన్నాయి, ఏదో తగిలింది మొత్తానికి. సో అక్కడ కొంచెం లైట్గా నొక్కుకుపోయి ఉంది. టైర్లు అయితే ఫ్రంట్ రెండు సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ అయితే సీల్ అయితే కాదు కానీ ఒక 30% అయితే ఉంది. సో వెనకాల చూద్దాం రండి. వెనకాల బంపర్ అయితే పెయింట్ అయింది, డిక్కీ డ్యామేజ్ అయితే ఏమీ లేదు. సో మీకు టైల్ ల్యాంప్ అయితే లెఫ్ట్ సైడ్ టైల్ ల్యాంప్ అయితే కొంచెం లైట్ హోల్ అయితే ఉంది, లైట్ హోల్. సో ఇంకో లెఫ్ట్ సైడ్ వచ్చేసి పెట్రోల్ ట్యాంక్ దగ్గర చూడండి, కొంచెం లైట్ లైట్ ఏదో కొంచెం పెయింట్ లేచినట్టు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కూడా సేమ్ క్వార్టర్ ప్యానల్కి అలాగే లైట్గా ఉంది. సో డోర్స్ అయితే ఎటువంటి రీప్లేస్ అయితే అవ్వలేదు, డోర్లు అయితే బాగున్నాయి, డ్యామేజ్ అయితే ఏం లేదు. And left side front door వచ్చేసి ఇప్పుడే కొంచెం లైట్గా రస్ట్ ఫామ్ అయింది, ఆ ఒక్క చోటే ఉందండి. అండ్ క్వార్టర్ ప్యానల్ బాగానే ఉంది, అండ్ ఫెండర్ కూడా బాగానే ఉంది. సో ఎక్స్టీరియర్ అయితే ఓకే అండి, మరీ సూపర్ షోరూమ్ పీస్ టైప్ కాదు కానీ ఓకే బాగుంది. ఒక 5 స్టార్స్కి 3.5 అలా ఉంది. సో ఎక్స్టీరియర్ అయితే బాగుందండి. ఒక ఇంటీరియర్ కూడా ఎలా ఉందో చూద్దాం రండి. ఇంటీరియర్ వచ్చేసి ఇంటీరియర్ మంచి బ్లాక్ లెదర్ సీట్స్ అయితే ఉన్నాయి, సీట్ కవర్స్ బాగున్నాయి. అండ్ ఫుల్ మ్యాట్ అయితే ఉంది. ఇంటీరియర్ మొత్తం బ్లాక్ చేయించారు వీళ్ళు, సీట్ కవర్స్ అండ్ బాగుంది. డాష్ బోర్డ్ వచ్చేసి మీకు డాష్ బోర్డ్ ఎటువంటి పగలటాలు, యాక్సిడెంట్ అవటాలు, ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవటాలు లాంటివి అయితే ఏమీ లేదు. సో ఇది టాప్ ఎండ్ అండి, ఆల్ఫా వెహికల్ ఇది. సో దీనికి వచ్చేసి మీకు పుష్ స్టార్ట్ అనేది వస్తుంది. అలాగే స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, మాన్యువల్, ఆటోమేటిక్ కాదు. అండ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ ఫిట్టెడే ఉంది, ఎటువంటి వీళ్ళు మాడిఫై చేసింది కాదు. అండ్ రివర్స్ క్యామ్ వచ్చేసి మీకు చూసారు ఇక్కడ ఫ్రంట్ మిర్రర్లో కూడా వస్తుంది. ఓకే, ఏసీ అయితే చిల్డ్ ఉంది, ఎటువంటి కంప్లైంట్ అయితే ఏమీ లేదు. సో మీకు సైడ్ ఓవీరామ్స్ కూడా ఆటోమేటిక్ కంట్రోల్స్ అనేవి మనకి పవర్ విండోస్ దగ్గర వస్తాయి. సెంట్రల్ లాకింగ్ అయితే ఉంటుంది. అలాగే నాలుగు కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. అలాగే ఎటువంటి మీకు డాష్ బోర్డ్స్ పగలటం కానీ, లేకపోతే సైడ్ డోర్లు పగలటాలు కానీ, స్క్రాచెస్ కానీ, ఈ క్లాతులు కామన్గా పోతాయి, బట్ వీటికి క్లాతులు కూడా ఏం పోలేదు, అంతే బాగుంది. అలాగే రూఫ్ వచ్చేసి రూఫ్ అయితే చాలా నీట్గా ఉందండి, అసలు ఎక్కడ మరక కూడా ఏమీ లేదు. సో ఇంటీరియర్ విషయానికి వస్తే ఓకే, 5 స్టార్కి 4 ఇవ్వచ్చు. సో 4 స్టార్స్తో చాలా చాలా బాగుంది ఇంటీరియర్ అనేది. సో అలాగే ఒకసారి ఇంజిన్ కూడా చూద్దాం.
చూసారా, ఇంజిన్ కూడా బాగుందండి. ఇంజిన్ లీకులు అయితే ఏమీ లేవు. ఓకే, అలాగే ఓకే, ఆల్రెడీ మీకు టైమింగ్ చైన్ అయితే రిప్లేస్ చేసేసారు. ఇక్కడ ఏదో కొంచెం లైట్గా తగిలినట్టు ఉందండి. సో చేసినట్టుగా కనిపిస్తుంది లైట్గా, ఇది ఒకటి అంతే. ఇక రస్ట్ అయితే ఏం లేదు. వెహికల్ అయితే బాగుందండి. కండిషన్ అంతా ఇంజిన్ అయితే బాగానే ఉంది. ఇంజిన్ అయితే ప్రస్తుతానికి చేయించాల్సిన పని ఏం లేదు. చూసారుగా, మొత్తానికి ఇంటీరియర్ బాగుంది అండ్ ఎక్స్టీరియర్ బాగుంది. అలాగే ఇంజిన్ అయితే చాలా బాగుంది. ఇంజిన్కి కంపల్సరీ 4 స్టార్స్ ఇవ్వచ్చు. అండ్ ఇంజిన్ బాగుంది, టైర్స్ ఉన్నాయి. ఈ ఇన్సూరెన్స్ కూడా ఇంకా 3 మంత్స్ ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. సో దీని మీద బండి అయితే alpha vehicle, top end vehicle అండి. ఎటువంటి కంప్లైంట్స్ అయితే ప్రెసెంట్ అయితే ఏమి లేదు. కొంచెం ఒకసారి వైట్ కలర్ కదా, రబ్బింగ్ అనేది చేయించినట్టయితే ఇంకా మంచి క్వాలిటీ వచ్చే అవకాశం అయితే ఉంది వెహికల్ అనేది. ఈ వెహికల్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి కస్టమర్ చెప్పడం అయితే 480 అలా చెప్తున్నారండి. 4,80,000 దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే రీజనే, ఎందుకంటే 2019 and diesel vehicle and alpha vehicle 480 అంటే మంచి రేట్ అనే చెప్పొచ్చు. సో వెహికల్ అయితే బాగుంది, ఎందుకంటే పెట్రోల్ వెహికల్ 2016 వెహికల్సే 420 అమ్ముతున్నాం. సో డీజిల్ వెహికల్ ఆ ప్రైస్కి అనేది బలెనోలో దొరకడం అంటే మంచి రేటే చెప్పొచ్చు. సో ఇంకా ప్రైస్ ఏమైనా తగ్గుతుందా లేదా అనేది కస్టమర్తో మాట్లాడుకోవడమేనండి. సో ఈ కారు వచ్చేసి చిలకలూరుపేటలో ఉంది. సో ఎవరికైనా ఈ కారు గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.